కొత్త సంవత్సరం వేడుకల సందర్భంగా మంగళవారం outer ring road, PVR express వేపై వాహనాలను అనుమతించబోమని పోలీసులు వెల్లడించారు. విమాన ప్రయాణికులు మాత్రం టికెట్ను చూపించి ఔటర్పై వెళ్లవచ్చని స్పష్టం చేశారు. మంగళవారం రాత్రి 10 నుంచి బుధవారం ఉదయం 5 గంటల వరకు ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయని పేర్కొన్నారు. ఇక హైదరాబాద్లోని బేగంపేట, లంగర్ హౌస్ ఫ్లైఓవర్ల మినహా మిగతా వాటిని మూసివేస్తామని సిటీ పోలీసులు తెలిపారు. NTR Marg, Necklace Road, Mint Compound Road, Upper Tank Bund పైన రాత్రి 10 నుంచి తెల్లవారుజామున 2 గంటల వరకు వాహనాలకు అనుమతి ఉండదన్నారు. ఆటో, క్యాబ్ డ్రైవర్లు ఖచ్చితంగా యూనిఫామ్లు ధరించాలని, లేని పక్షంలో 500 రూపాయల జరిమానా విధిస్తారని పోలీసులు తెలిపారు. 3 కమిషనరేటర్ల పరిధిలో ఎక్కడికక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్లు ఉంటాయని, మద్యం సేవించి పట్టుబడేవారు మొదటిసారి నేరం చేసినట్లయితే 10,000 రూపాయల జరిమానా, జైలు శిక్ష ఉంటుందని, రెండోసారి పట్టుబడితే 15,000 రూపాయల జరిమానా, 6 నెలల నుంచి ఏడాది వరకు జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. And wrong route, over speed, signal jumping, rash driving, helmet నిబంధనలపైన special డ్రైవ్లు ఉంటాయన్నారు. కాగా డిసెంబర్ 31ని పురస్కరించుకొని అయితే హైదరాబాద్ మెట్రో సేవలను అర్ధరాత్రి 1:15 వరకు కొనసాగిస్తామని HMRL MD NVS Reddy తెలిపారు.